నమస్తే, welcome to Bhaavath media news. Narsapur మండల పరిధిలోని రుస్తుంపేట గ్రామంలో గల డాక్టర్ దండేపు బస్వానందం ఆశ్రమంలో శ్రీ సంతాన నాగదేవత, శ్రీ పోచమ్మ దేవత ఆలయాల ఆరో వార్షికోత్సవ కార్యక్రమాన్ని, అదేవిధంగా డాక్టర్ బస్వానందం తల్లిదండ్రులు దండెపు పెంటమ్మ ఈశ్వరప్పల ఆలయ ప్రథమ వార్షికోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ప్రముఖ హోమియోపతి డాక్టర్ దండేపు బస్వానందం దంపతుల ఆధ్వర్యంలో ఈ వార్షికోత్సవాల సందర్భంగా ముందుగా ఆలయంలో గణపతి హోమం, రుద్రాభిషేకం, కుంకుమార్చనలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రుద్రవే ఇదం మమ. ఓం త్రయంబ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత స్వాహా.
ఓం యో రుద్రో విష్ణుయోసు రుద్రో విశ్వభువనాన్వేష తస్మై రుద్రాయ నమోస్తు.
తస్మై రుద్రాయ నమోస్తు.
ఏతే యుగ వాచో మృత్యోరంధమే నందనే యజ్ఞస్య మాయా సర్వాన్ వజామహే.
సర్వమైకం పాశా మృత్యోమత్య ఎంతవే తాన్యగ్నిస్య మాయయా సర్వానుపజామహే. మృతవే స్వాహా, మృతవే స్వాహా.
మృతవే స్వాహా, మృతవే స్వాహా.
ప్రాణానాం జలంధరశత్రుమాంశాంతరః తేనాన్యేనాప్యాయస్వ.
ప్రాణానాం నందోపోమావిశాంతరః ఏనాన్యేనాప్యాయస్వ
అపమృత్యుర్నశ్యతు, అపమృత్యుర్నశ్యతు.
ఆయుర్వర్ధతాం ఆయుర్వర్ధతాం స్వాహా.
రుద్రాయ మమ.
ఓం శంచ మే మయచ్చ మే ప్రియంచ మే భావచ్చ మే కామచ్చ మే భద్రం చ మే శ్రేయచ్చ మే గచ్చ మే యశచ్చ మే భగచ్చ మే దగనం చ మే నిందా చ మే దర్తా చ మే క్షేమచ్చ మే ధృతం చ మే విశ్వం చ మే వరచ మే సంయుత మే జ్ఞాతం చ మే సూత మే ప్రసూత మే క్షీణం చ మే లయచ్చ మే భద్ర శుక్మ చ మే నామాయచ్చ మే జీవాచ్చ మే దీర్ఘ యుద్ధం చ మే మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే సూజా చ మే సుదినం చ మే స్వాహా.
ప్రియంచ మే భావచ్చ మే కామచ్చ మే సోమనసచ్చ మే భద్రం చ మే యచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ఓం రుద్రాయ ఇదం నమః.
ఓం ఏకాచ మే దుస్రచ్చ మే పంచ మే సప్త మే నవతమ ఏకాదశ మే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ మే ఏకవింశతి మే త్రయస్త్రివింశతి మే త్రయస్త్ర మే అష్టౌ చ మే ద్వాదశ మే షోడశ మే వింశతి మే చత్వారి వింశతి మే ద్వాదశ వింశతి మే చత్వారి వింశతి మే రాజచ్చ భగవచ్చ ప్రచ మూర్ధ విషయాంచ చ అంత్య చ భౌమనచ్చ భువనాని పదచ్చ అధిపచ్చ స్వాహా.
మే త్రిశ మే పంచ మే సప్త మే భువనస్యాధిపతిశ్చ. రుద్రాయ ఇదం నమః.
ఓం యథాదేవ బృహస్పతిర్వృత్తావనాని.